ఎన్టీఆర్ జిల్లా పెనుగంచిప్రోలులో నవాబుపేట గ్రామంలో సైబర్ నేరాలు, హెల్మెట్ ధారణపై పోలీసులు అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. సైబర్ నేరాలు, వాటి నివారణకు తీసుకోవాల్సిన జాగ్రత్తలను పోలీసులు వివరించారు. సైబర్ నేరాల చట్టాలపై ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని ఎస్ఐ తెలిపారు. అప్రమత్తంగా ఉండాలని సూచించారు. అలాగే హెల్మెట్ ధారణపైన అవగాహన కల్పించారు. మద్యం సేవించి వాహనాలు నడపకూడదని హెచ్చరించారు. ద్విచక్ర వాహనదారులు ఖచ్చితంగా హెల్మెట్ ధరించాలని సూచించారు.
విధంగా తను దాచుకున్నటువంటి బంగారాన్ని అంతా తాకట్టు పెట్టి డబ్బులు ఇస్తూ పోతూ ఉంది. ఒకానొక రోజు ఆవిడ ఏమీ చేయలేక సూసైడ్ చేసుకొని చనిపోయింది. మేము ఇక్కడ ఏం చెప్తామంటే సింపుల్, పోలీస్ వ్యవస్థలో డిజిటల్ అరెస్ట్ అనేదే లేదు. ఎవరు కూడా సిబిఐ అయితేనేమి, ఈడీ అయితేనేమి, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టర్, తర్వాత ఏ వ్యవస్థ కూడా ఎన్ఐఏ అయితేనేమి, ఏ వ్యవస్థ కూడా డిజిటల్ అరెస్ట్ అనేది లేదు. అరెస్ట్ అయితే గితే చేస్తే ఎవరు చేయాలా? పెనుగంచిప్రోలు ఎస్ఐ ముందు రావాలి ఫస్ట్. ఇలా ఏమన్నా నేరాలు జరిగినప్పుడు మనం ఖచ్చితంగా ఏ అనుమానం వచ్చినా డైరెక్ట్గా ఎస్ఐకి చేయాలి. ఎస్ఐ నంబరు ఎవరికీ తెలియదు కాబట్టి మనము వన్ వన్ టూ ఏ సెల్ ఫోన్ నుంచి చేసే పట్ల మొత్తం గ్రామ ప్రజలకు అందరికీ కూడా అవగాహన కల్పించండి అని చెప్పేసి ఆదేశించారు. అందులో భాగంగా మేము ఈరోజు మీ ఊరికి రావడం జరిగింది. ముఖ్యంగా ఇందాక
పంచుకుంటున్నాం. అందుకోసం కొనుక్కున్న ఈ మొబైల్ ఫోను మనం దీంట్లో ఉన్న రక
అని డబ్బు పోయినా పరువు నిలబెట్టుకోవాలన్న చిన్న సెంటిమెంట్ మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలకు ఉంటుంది. మన.
ఆళ్ళగడ్డ ప్రాంతానికి చెందిన వాళ్ళం. మాది పూర్వం విపరీతమైనటువంటి ఫ్యాక్షన్ ఉండేది. ఈరోజు అక్కడ సస్యశ్యామలంగా పంటలు పండించుకుంటూ వాని చుట్టూ ఫాలోవర్స్ ఉన్నప్పుడే ఈ ఫాలో ఫాలోవర్స్ అంతా కూడా జైళ్ళ పాలై వాళ్ళ జీవితాలంతా నాశనం చేసుకొని ఇప్పుడు అక్కడ ఫ్యాక్షన్ అంతా జీరో అయిపోయింది. మన ప్రాంతంలో కూడా ఈ ఫాలోవర్స్ అంతా కూడా మీ యొక్క పనులను చేసుకుంటూ జాగ్రత్తగా మీ పిల్లలను చదివించుకుంటూ ఉన్నత స్థాయికి వెళ్తే ఈ ఫ్యాక్షన్ అనేది రూపుమాపడానికి చాలా అవకాశం ఉంటుంది. అందుకు ఎగ్జాంపులే మేము. తర్వాత చర్యలు తీసుకొని వాళ్ళను క్రిమినల్ రికార్డులకు ఎక్కిస్తారు. కాబట్టి ఈ సందర్భంగా సిపి గారి ఆదేశాల మేరకు మేము ఈ గ్రామానికి విచ్చేసి ఈ యొక్క విషయాలన్నీ మీతో పంచుకున్నందుకు నవాబుపేట గ్రామస్తులందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తారు. పరిధిలో నేరుగా ఆయనకు కాల్ కలుపుతారు. కాబట్టి సైబర్ నేరాల పట్ల మనం అప్రమత్తంగా ఉందాం. తర్వాత ఇంకో నేరం జరిగింది. రైతు దాదాపు నలభై ఎకరా ఆ సీసీ కెమెరాలను చూసి ఖచ్చితంగా ఫైన్లు వేయడం జరుగుతుంది. ఒకవేళ మైనర్లు కూడా డ్రైవింగ్ చేస్తే తల్లిదండ్రులు కూడా శిక్ష పడుతుంది. తర్వాత మనం కంప్యూటర్ కాలంలో ఉన్నాము. పోలీసులు కూడా ఏఐని ఉపయోగిస్తున్నారు. ఒక్కసారి మన యొక్క పేరు క్రిమినల్ రికార్డులో నోట్ అయితే కనుక మన పిల్లలకి జాబులు ఇచ్చే సమయంలో కూడా రీసెంట్గా మేము ఈ యొక్క జోన్లో వెరిఫై చేసింది ఏంటంటే పోక్సో చట్టము చాలా శక్తివంతమైన చట్టము. మైనర్ ఆడపిల్లల పట్ల ఏ అఘాయిత్యానికి పాటుపడినా పాల్పడినప్పటికీ కూడా ఆ అబ్బాయి మైనర్ అయినా మేజర్ అయినా మినిమం ఇరవై సంవత్సరాలకు మించకుండా శిక్షలు ఉన్నాయి. కాబట్టి మన ప్రాంతాల్లో అదేవిధంగా స్కూల్లో చిన్నపిల్లలకు ఈ అఘాయిత్యాలు జరగకుండా మనం ఇంట్లో జాగ్రత్త ఎలా మసులుకోవాలని చెప్పేసి చెప్పారు. ముఖ్యంగా నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. రీసెంట్గా జరిగిన కేసు ఇది. ఆవిడ బెంగళూరులో బాగా పెద్ద సాఫ్ట్వేర్ కంపెనీలో ఉన్నతమైన ఉద్యోగం.
ప్రవచనాలు వింటున్నాం. ఎక్కడో ఉన్న మన బంధువులతోటి మన స్నేహితులు.
ఈవిడకి ఇదే విధంగా వీడియో కాల్ చేసి డిజిటల్ అరెస్ట్ అనే పేరు చెప్పి సైబర్ కేటుగాళ్ళు దాదాపుగా ఆరు నెలల పాటు ఆమె నుంచి ముప్పై రెండు కోట్ల రూపాయలు దోచుకున్నారు. ముప్పై రెండు కోట్ల రూపాయలు. ఆమెకు నెలకు పన్నెండు లక్షలు. అంతకుముందు ఆమె బ్యాంక్ బ్యాలెన్స్ దాదాపు పదహారు కోట్లు ఉన్నది. ఆమె ఈడి బాధలు తాళలేక తన ఫ్రెండ్స్ దగ్గర అందరి దగ్గర అప్పులు చేసింది.
సభ యొక్క ముఖ్య ఉద్దేశం మా జగ్గంపేట సిఐ గారు మాట్లాడారు. మనం ఏ విధంగా మోసపోతున్నాము, ఎంత బాగా పెరిగిందంటే అంతే విధంగా మోసగాడు కూడా ఈ టెక్నాలజీని తనకు అనుకూలంగా మలుచుకొని మనం దాచుకున్న డబ్బు, ఇదివరకు రోజుల్లో మన సంపాదనని బ్యాంకులో పెట్టుకునేవాళ్ళం లేదా ఇంట్లో పెట్టుకునేవాళ్ళం. అవి చూసి దొంగలు కన్నాలేయడం, లేదంటే బ్యాంక్ దగ్గరికి వెళ్ళి మనం క్యాష్ డ్రా చేసుకొని వస్తుంటే ఆ బ్యాగ్ లిఫ్ట్ చేయడము, అలా జరిగేవి. ఈరోజు సైబర్ క్రైమ్ అని నేరస్తులు మన అకౌంట్లో దాచుకున్న అమౌంట్ని మనకు తెలియకుండా, ఇప్పుడు మా సీఏ గారు చెప్పినట్టుగా ఓటీపీలు, డిజిటల్ అరెస్టులు, కాల్స్ అవన్నీ మనకు చేయడం వల్ల.